Hi friends, welcome back to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నా, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నా వాళ్ళైతే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ కూడా క్లిక్ చేయండి. అప్పుడైతే నేను పెట్టే నోటిఫికేషన్ డైరెక్ట్గా మీ మొబైల్కి అయితే వచ్చేస్తాయి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నా బర్త్డే వ్లాగ్ అండి. ఇంకా పొద్దు పొద్దునే లేచేసాను. మార్నింగ్ ఒక 6:30కి ఆ మధ్య లేచేసాను. చింటూ బిట్టు కూడా నాతో పాటే లేచేసారండి. ఇంకా వాళ్ళు 4:30 నుండినే లేవడం అయితే స్టార్ట్ చేస్తారు. 4:30కి లేచిన తర్వాత నేనైతే ఫీడింగ్ ఇస్తాను. అప్పుడు పడుకునేసి మళ్ళీ లేచేస్తారండి. ఒక 6కి అలా లేచేస్తారు. ఇంకా వాళ్ళు లేస్తే నేను కంపల్సరీ లేయాల్సి ఉంటుంది. నేనైతే లేచేసాను, ఇంకా నా బర్త్డే కూడా అనేసి. ఇంకైతే ఫస్ట్ అయితే నాకు చింటూ అయితే విష్ చేస్తున్నారండి. పిల్లలతో మొదలు పెట్టేశాను. పిల్లలు అయితే నాకు విష్ చేసేస్తున్నారు. ఇంకా చింటూ ఇక్కడ చేస్తున్నాడు, ఇంకైతే బిట్టు అయితే చేసేసాడండి. ఇక్కడైతే హితమ్మ మిస్ అయిందండి. ప్రతి బర్త్డేకి ఉండేది, కాకపోతే ఇప్పుడు లేదు, ఊరికి వెళ్ళింది. నాకైతే కొంచెం డిసప్పాయింట్గానే ఉంది. కాకపోతే వచ్చేస్తుంది, ఇంకా కొన్ని రోజుల్లో వచ్చేస్తుంది. ఇంకా మా ఆయన కూడా విష్ చేసేసారండి. నైటే అడ్వాన్స్గా అయితే వేస్తున్నారు, ఇప్పుడు కూడా అయితే వేస్తున్నారు, అదే పనిలో ఉన్నారు. ఇంకా మా అమ్మ కూడా విష్ చేసేసింది. మా అమ్మ ఏంటంటే నార్మల్గా చెప్పేస్తుంది, కాకపోతే ఇప్పుడు ఏంటంటే నాకు షేక్ హ్యాండ్ ఇచ్చి మరీ విష్ చేస్తుంది. ఇంకా నా చెల్లి కూడా విష్ చేసేసిందండి. ఇంకా నేను చింటూని బిట్టుకి ఫీడింగ్ ఇచ్చేసి అయితే పడుకోబెట్టేసి ఆ తర్వాత అయితే స్నానం చేసి రెడీ అయిపోవాలి. ఇంకా వాళ్ళకి ఫీడింగ్ ఇచ్చి పడుకోబెట్టేసిన తర్వాత అయితే నేను రెడీ అయిపోయానండి. నేను చెప్పాను కదా మీషో ఆర్డర్ అయితే పెట్టుకున్నాను డ్రెస్ అనేసి, అదేనండి ఇది ఇలా ఉంది. నేనైతే ఎక్సెల్ ఆర్డర్ చేసుకున్నాను. నాకైతే స్టిచ్ పడిందండి, స్టిచ్ అయితే వేసుకున్నాను. నాకైతే బాగుంది అనిపించింది. నేను ఒక్క కలర్ ఆర్డర్ చేస్తే ఇంకొక కలర్ అయితే వచ్చింది, కానీ నాకు ఎల్లో కలర్ అయితే సూట్ అయింది అనిపించింది. ఇంకైతే బాగుందండి. నేనైతే ఇలా రెడీ అయిపోయాను. ఫస్ట్ అయితే టెంపుల్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఆ తర్వాత అయితే కేక్ కటింగ్కి అయితే శారీ కట్టుకుంటాను. ఇంక నా అవుట్ఫిట్ అయితే ఇలా ఉందండి, ఓవర్ లుక్ అయితే. మేమైతే గుడికి వెళ్ళడానికి అయితే రెడీ అయిపోయామండి.
దానికి
అయితే నేను మ్యాచింగ్ అయితే చున్నీ తీసుకున్నాను కదా, దీనికి చున్నీ రాలేదండి, మనమే సపరేట్గా తీసుకోవాలి. ఇంకా చున్నీ వేసుకొని అయితే బయలుదేరేసాను. నేను ఎక్కడో దూరం వెళ్తలేదండి, అంటే పిల్లల్ని తీసుకువెళ్ళడం లేదు, అందుకోసం అని చెప్పి నేను దూరంగా అయితే వెళ్ళలేదు. ఆ రోజు సాటర్డే కదా, ఇంకా బయట ఎందుకు, మన అంటే మా చుట్టుపక్కలనే బాగుంటుందండి గుడి అయితే, చిన్న తిరుపతి లాగా ఉంటుంది, నాకు అట్లా అనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే లడ్డూలు కానీ ప్రసాదాలు కానీ ఇంకా గుళ్ళో విగ్రహం కానీ అలా ఉంటుంది, నాకు అందుకని అలా అనిపిస్తుంది.
లడ్డూలు అయితే ముందు అయితే ఇచ్చేవారు, ఇప్పుడు ఇస్తున్నారో లేదో నాకు కరెక్ట్గా అయితే ఐడియా లేదు. ఫస్ట్ అయితే పూజ సామాన్ అయితే తీసుకునేసామండి. నేనైతే మ్యారేజ్ అయిపోయిన తర్వాత అయితే ఇది సెకండ్ టైం వస్తున్నాను. పిల్లలు పుట్టినప్పటి నుండి, ట్విన్స్ పుట్టినప్పటి నుండి నేను చాలా రోజులుగా అనుకుంటున్నాను రావాలనేసి, అంటే కుదరట్లేదు పిల్లల్ని తీసుకొని రావడానికైతే. ఇంకా కంపల్సరీ ఇద్దరైతే ఉండాలి నాతో పాటు, అందుకోసం కుదరట్లేదండి. అందుకు ఇంకా బర్త్డే రోజు కదా అని చెప్పేసి అయితే పిల్లల్ని అయితే ఇంట్లోనే పెట్టేసి అయితే నేను వచ్చేసాను. తొందరగా అయితే చూసుకొని వెళ్ళిపోదాము అని చెప్పి అన్నట్టు వచ్చేసానండి. ఇంక ఇక్కడ వచ్చేసరికి పూజలు అయితే జరుగుతున్నాయి. మేము వెళ్ళేసరికి ఒక 11, 11:30 ఆ మధ్య అవుతుంది. కొంచెం లేటే అయింది. నేను రెడీ అయ్యేసి ఇంకా పిల్లోల్ని అయితే నిద్ర పెట్టేసి వచ్చేసరికి కొంచెం లేట్ అయింది. నా వీడియోస్ ఎవరైనా ఈ చుట్టుపక్కల చూస్తున్న వాళ్ళైతే తెలుసండి, ఈ గుడి అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ గుండ్లు కూడా కొడతారు, వెంట్రుకలు కూడా తీస్తారండి. కొంచెం తిరుపతి మాదిరిగానే అనిపిస్తుంది. ఇక్కడ ఉన్నది వెంకన్న, అంటే వెంకటేశ్వర స్వామిని ఇక్కడ ఉండేది కూడా. ఇంకా నేనైతే పూజ చేసేస్తున్నాను.
స్టార్టింగ్ అయితే ఇక్కడే చేయాలండి.
పాదాలు ఉంటాయి, వెంకటేశ్వరుని పాదాలు అయితే ఇక్కడ ఉంటాయి. అక్కడ చేసేసిన తర్వాత ఇంకా ఇక్కడైతే వినాయకుని విగ్రహం అయితే ఉంటుందండి. అక్కడ చేసుకొని అయితే మనం వెళ్ళిపోవచ్చు లోపలికి. ఇంకైతే నేను మొక్కుతున్నాను అందరినీ బాగా చూసుకోమని చెప్పి. ఇంకా అలానే దేవుణ్ణి మీరు మొక్కుతారా ఇలా అనేసి, ఏంటంటే మీరు బాగున్నారు అంటే దేవుడు బాగున్నాడా లేదా అనేసి మీరు మొక్కుతారా? నేనైతే అది కన్ఫామ్గా నేనైతే మొక్కుతానండి. అంటే దేవుణ్ణి అడుగుతానమాట, మీరు బాగున్నారా, మీరు బాగుండాలనేసి, మీతో పాటు మమ్మల్ని కూడా బాగా చూసుకోండి అనేసి అయితే నేను చెప్తా ఉంటాను. ఇంకా మా ఆయన కూడా పూజ చేసేసారు. ఇంకా వినాయకుడికి అయితే పూజ చేసేసామండి. ఏ గుడిలో చూసుకున్నా సరే ఫస్ట్ అయితే వినాయకుడికి పూజ కంపల్సరీ చేయాలి. అది కథ, పెద్ద కథ అయితే ఉంది, అది ఎప్పుడైనా చెప్తానండి మీకు. ఇంకా నేను ఇక్కడైతే మొక్కేసుకున్నాను. మొక్కేసుకునేసి అయితే ఇంకా స్టెప్స్ ఉన్నాయండి, స్టెప్స్ ద్వారా వెళ్ళిపోవచ్చు. ఇంకైతే మేము వెళ్తున్నామండి. మేము వెళ్ళేసరికి ఒక 11:30 ఆ మధ్య అవ్వచ్చింది కదా, అప్పుడైతే రష్ అయితే అంతగా లేదండి. నార్మల్గా 9, 9:30 ఆ మధ్య వెళ్ళినట్టయితే కొంచెం రష్ అయితే ఎక్కువ ఉంటుంది, క్యూ ఉంటుంది. ఇప్పుడు మేము వెళ్ళేసరికి 11:30 ఆ మధ్య అయింది. అందుకోసం అని చెప్పి కొంచెం రష్ అయితే తక్కువే ఉంది. కాకపోతే ఏంటంటే వెళ్ళేసరికి గుళ్ళో కరెంట్ లేదు, కొంచెం వేడిగా అలా ఉందండి. నా ముందున్న పాప కొంచెం ఇబ్బంది అయితే పడింది. చాలా క్యూట్గా ఉంది నా ముందరున్న పాప అయితే. ఇక్కడ వరకు ఉంది క్యూ అయితే. ఇంకా కరెంట్ కూడా లేదు కదా. నేనైతే ఉండిలోకి అంటే కానుగ్గా వేసేయడానికి డబ్బులు అడిగితే మా ఆయన అయితే 50 రూపీస్ ఎత్తుకున్నారు. నాకైతే 5 రూపీస్ కాయిన్ అయితే ఇచ్చారండి. నేనైతే చెప్తున్నాను కదా అక్కడ కరెంట్ లేదనేసి, ఇంకా కరెంట్ లేదు. ఈ పాపకైతే ఫుల్ స్వెట్ వచ్చేసింది. ఇంకా ఇలా ఉందండి క్యూ. గర్భగుడిలోకి ఏంటంటే ఒక 10 మెంబర్స్ని ఒక 7 మెంబర్స్ అలా వెళ్తారనమాట. వాళ్ళకి పూజ అయిన తర్వాత ఇంకా మనము నెక్స్ట్ 7 మెంబర్స్ కానీ 10 మెంబర్స్ కానీ వెళ్ళేసి దర్శనం చేసుకొని అలా వచ్చేస్తాము. తిరుపతిలో అయితే నేను ఒక 2 టైమ్స్ అయితే వెళ్ళానండి. అది ఊహకు తెలియక ముందు నాకు ఏదో లైట్ గుర్తుంది, ఈ మధ్యనే అయితే వెళ్ళలేదు. అందుకోసం అని చెప్పి నేను చెప్తున్నాను, ఇది చిన్న తిరుపతి లాగా ఉంటుంది అని చెప్పేసి నేను అలానే అనుకుంటున్నాను. ఇంకా మేము వెళ్ళే ఇది అయిందండి. ఇంకా వచ్చేసారు, మా ముందు ఉన్న వాళ్ళు వెళ్ళి వచ్చేసారు. ఇంకా మేమైతే వెళ్ళిపోవాలి. గర్భగుడిలోకి అయితే చేరుకునేసానండి. అక్కడ చెప్పాను కదా, ఫస్ట్ అయితే వినాయకుని గుడి, వినాయకుడి విగ్రహం అయితే ఉంది. ఇంకా ఓవర్గా చూసుకుంటే ఇక్కడండి వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే ఇలా ఉంది. చాలా బాగా ఆ పూజారి కూడా మనకి చాలా బాగా విష్ చేస్తారు. ఇంకైతే అక్కడైతే నేను మొక్కేసుకునేసి అయితే వచ్చేసానండి బయటకైతే. వచ్చేసిన తర్వాత ఇక్కడైతే కుంకుమ గంధం ఉంటాయి కదా, అవి అయితే పెట్టేసుకున్నాము. ఇంకా పెట్టేసుకొని కాసేపు అయితే కూర్చొని అయితే వచ్చాను. నేనైతే ఎప్పుడు ఒక 3 టైమ్స్ అయితే వెళ్ళానండి ఈ టెంపుల్కి. నాకైతే ప్రసాదం అంటే ఆ టైంకి నేను వెళ్ళలేదేమో, అందుకు ప్రసాదం అయితే లేదు. ఈసారి మాత్రం ప్రసాదం అయితే దొరికిందండి, అంటే దక్కింది, తిన్నాను. ఇంకైతే నాకేంటంటే ప్రసాదం తింటే నాకు కొంచెము మంచిగా అనిపిస్తుంది, ఆ దేవుడి ప్రసాదం కదా అన్నట్టు. ఇంకా అక్కడ నుండి అయితే పిల్లలకైతే కాల్ చేశానండి. కాల్ చేసిన తర్వాత అయితే లేదు పనుకున్నారని చెప్పిన తర్వాత మేమైతే బేకరీకి అయితే వచ్చాము. మా ఆయన కేక్ ఆర్డర్ ఇచ్చడానికి వచ్చాడండి నన్ను తీసుకొని. ఇంకా నేను వేరే పని మీద వచ్చాను, కానీ మా ఫస్ట్ అయితే బేకరీలోకి వెళ్ళాము, కేక్ అయితే ఆర్డర్ ఇచ్చేసాము. ఆ తర్వాత అయితే చాక్లెట్స్ కావాలని అడిగితే నువ్వేమన్నా చిన్నపిల్లవా నీకెందుకు అని చెప్పి అన్నారు మా ఆయన. నేనైతే ఈరోజే షూట్అవుట్ పెట్టుకున్నానండి. అంటే పిల్లోళ్ళకి 5th మంత్లోకి పడుతుంది కదా, అందుకోసం అని చెప్పి నేను చేసుకున్నానండి.
చిన్న ఫోటోషూట్ అయితే
దానికోసమని నేను చాక్లెట్ థీమ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ కృష్ణాష్టమి రోజు హితిని తీసుకెళ్ళి నేను ఫోటో తింపించాను కదా ఫ్రేమ్ కట్టించుకోవాలని, ఆ ఫ్రేమ్ అయితే వచ్చిందంట, నాకైతే ఇచ్చారు మా వారు. ఇంక నేనైతే చూస్తున్నాను. ఇంకా అక్కడ నుండి వచ్చేసేసరికి చింటూ అయితే లేచున్నాడండి, బిట్టు అయితే పడుకున్నాడు, ఎవరిని సతాయించలేదంట. చింటూ అయితే లేచి కామ్గా నా దగ్గర అయితే కూర్చున్నాడు. ఆ తర్వాత అయితే కొంచెంసేపు ఉన్నసరికి పిల్లోళ్ళు అయితే వచ్చారండి. అంటే నా ఫ్రెండ్స్, నాకు చిన్నపిల్లలే ఫ్రెండ్స్ ఎక్కువ. ఇంకైతే వీళ్ళు వచ్చి నా కోసం బర్త్డే అని చెప్పేసి ఒక 2 డేస్ ముందునే తెలుసు వీళ్ళకి. ఇంకా బర్త్డే అని చెప్పేసి అయితే ఏదో తినడానికి అది జల్లీగా ఉంది, దాన్ని అయితే ప్రిపేర్ చేసుకొచ్చి ఇచ్చారండి. చాలా ఇష్టం నేనంటే. ఇంకోటి ఏంటంటే ఇక్కడ నేను చెప్పాను కదా షూట్ ఒకటి ఉంది అనేసి పిల్లోలకి 5th మంత్లోకి పడేది, అదైతే 4th month బర్త్డేనండి. నేను చాక్లెట్ థీమ్ అయితే సెలెక్ట్ చేసుకునేసి అయితే చేశాను. ఇంక ఇక్కడ 4th month అని చెప్పేసి రాసేసుకుని అయితే నేను చేసేసానండి. చింటూను బిట్టిని అక్కడైతే పడుకోబెడితే చాక్లెట్స్ అన్నీ తీసేసుకున్నారు, అంటే జరిపేశారు. బాగా బాగా అయితే ఆడుకున్నారు. ఫిఫ్త్ మంత్లోకి పడింది కదా, ఇప్పుడు కొంచెం యాక్టివ్గా ఉంటున్నారండి పిల్లోళ్ళు.
అంటే బోర్ల పడి కొంచెం ముందుకు జరగడం కానీ వెనక్కి రావడం కానీ చూసి గుర్తుపడుతున్నారు, అలా చేస్తున్నారండి. నన్నైతే చాలా బాగా గుర్తుపడుతున్నారండి. నేనైతే ఇక్కడ చాక్లెట్ అయితే ఇస్తుంటే చూస్తున్నారు, తీసుకోవాలనే దీంతోనే చూస్తున్నారు కానీ తీసుకోవడానికి అవ్వట్లేదు వాళ్ళకైతే. ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతున్నాయి మాటలు కానీ, అంటే కేకలు అలాంటివి అయితే థర్డ్ మంత్లోనే స్టార్ట్ అయిపోయాయి. ఇప్పుడు కొంచెం గట్టిగా ఉన్నాయి మాటలు కానీ కేకలు కానీ, వాళ్ళ చేష్టలంతా కొంచెం కొంచెం మారుతుంది. ఇంకా పిల్లోళ్ళు అయితే వచ్చేసారండి, నేను చెప్పాను కదా. వీళ్ళు నా ఫ్రెండ్సే కాదు, సబ్స్క్రైబర్స్ కూడా. ఎందుకంటే నా వీడియోస్ చూస్తారంట. చాలా హ్యాపీ అనిపిస్తుంది వీళ్ళు అలా చెప్పినప్పుడు. నాకైతే హ్యాపీ బర్త్డే చెప్పడానికైతే వచ్చారండి వీళ్ళు. అక్క మీ వీడియోస్ అయితే బాగున్నాయి, ఇంకా నెక్స్ట్ ఏ వీడియో వస్తుంది, నేను సబ్స్క్రైబ్ చేసుకున్నా, నేను వీడియోస్ అయితే చూస్తున్నా అని చెప్తే నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. పెద్దోళ్ళు ఎలాగో తెలియదు కానీ చిన్నపిల్లలు అట్లా చెప్తే మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా మా పప్పి కూడా నాకైతే విష్ చేయడానికి అయితే వచ్చేసింది. నేనైతే చెప్పానండి పిల్లోలకి ఒక 8:30 8కి ఆ మధ్య రమ్మని చెప్పేసి కేక్ కట్ చేస్తానని. నేనైతే ఎవరికి చెప్పలేదు, ఎవరికి చెప్పకూడదు అనుకున్నాను కూడా, ఎవరికి చెప్పలేదు పెద్దోళ్ళకి. ఇంకా చిన్నపిల్లలకైతే చెప్పానండి, అంటే వాళ్ళు కొంచెం మంచిగా ఉంటారు కదా అనేసి వాళ్ళకైతే చెప్పాను నేను, 8 కల్లా రండి కేక్ కట్ చేస్తాను, కేక్ ఇస్తాను అనేసి. కాకపోతే ఈ వర్షం అయితే 7, 7:30 నుండి అయితే పట్టుకుంది. ఫుల్ వర్షం అండి. అసలు ఎంతలా పడిందంటే అసలు బయటకు కూడా వెళ్ళలేని పరిస్థితి లాగా పడింది. అయితే నాకైతే చాలా బాధ అనిపించింది. ఇంకా పిల్లోలకైతే చెప్పాము, పాపము కొంచెం ఇదిగి ఉంటారు, వచ్చేదానికైతే వాళ్ళు రెడీ ఉండ్రి, ఇంకా రాలేని పరిస్థితి అని చెప్పేసి నేను ఇంకా కేక్ అయితే ఎత్తి పెట్టేశానండి, మార్నింగ్ ఇచ్చేద్దామని వాళ్ళకంతా. నేనైతే ఇంకా శారీ కట్టుకొనేసి అయితే రెడీ అయిపోయాను. శారీ కట్టుకున్న తర్వాత మా మమ్మీ ఏంటంటే నగలు పెట్టుకోమని చెప్పేసి అయితే చెప్పింది. ఎందుకు వద్దులే అంటే కూడా పెట్టుకో అని చెప్పింది. ఇంక సరే అని చెప్పి నగలు కూడా పెట్టుకునేసి నేనైతే రెడీ అయిపోయానండి. నా లుక్ అయితే ఇలా ఉంది. కేక్ కటింగ్ మాత్రము మార్నింగ్ అయితే డ్రెస్ వేసుకున్నాను, ఇప్పుడైతే శారీ అయితే కట్టుకున్నానండి. శారీ కట్టింది అయితే నా చెల్లి, బాగా కడుతుంది ఆ అమ్మాయి. ఇంకైతే కట్టుకొని అయితే రెడీ అయిపోయాను.
నేను నార్మల్గా అయితే ఇలా రెడీ
అవునండి, ఎందుకంటే పిల్లోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఫీడింగ్ ఇవ్వాల్సి వస్తుంది. ఒకరికి ఇద్దరు ఉన్నారు కదా, ఎవరినో ఒక్కరినైనా ఎత్తుకోవాల్సి వస్తుంది. కాబట్టి నేనైతే మామూలుగా అయితే రెడీ అవ్వను, అంతగా ఇష్టపడను. ఇంకా పిల్లోళ్ళు కూడా పడుకున్నారు, కొంచెం ఫ్రీ ఉంది. ఇంకా నైట్లో అయితే ఏం చేస్తాంలే, ఇంక వాళ్ళు పడుకున్నారు కదా అని చెప్పేసి అయితే నా చెల్లి అయితే రెడీ చేసింది. నేనైతే ఇంకా రెడీ అయిపోయాను. కేక్ కూడా తెచ్చేసారండి మా వారు అయితే, కేక్ కూడా తెచ్చేసారు. ఇంకా చాక్లెట్ కేక్ నాకు ఇష్టమైన కేక్ అని చెప్పేసి అయితే చాక్లెట్ కేక్ తెచ్చారండి. కేక్ అయితే సూపర్ ఉంది, టేస్ట్ అయితే బాగుంది. నేనైతే అక్కడ నేను చెప్పాను కదా ఎప్పుడు ఆ బేకరీకే వెళ్తామని చెప్పేసి ఆ బేకరీలోనే మేము ఆర్డర్ ఇచ్చాము. ఇంకా కేక్ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఫస్ట్ అయితే కేక్ అయితే కట్ చేసేసానండి. నాకైతే నాకు చిన్నపిల్లలాగా అనిపించింది ఈ కేక్ కటింగ్ ఇవి అన్నీ చూస్తుంటే. నార్మల్గా నాకు కేక్ కటింగ్ కానీ ఇలాంటివన్నీ వద్దు అని చెప్పి అనుకున్నాను.
ప్రతి ఇయర్ కట్ చేస్తున్నాను, కానీ ఎందుకో ఈసారి వద్దు అనిపించింది. కాకపోతే వీడియో కోసం అని చెప్పేసి నేను రెడీ అయ్యాను. ఇంకా వీడియో కోసం అని చెప్పేసి కేక్ అయితే కట్ చేస్తున్నాను. నార్మల్గా కట్ చేస్తుండే, కాకపోతే వీడియో తీయలేదు. ఇప్పుడైతే వీడియో కూడా తీసుకుంటూ కేక్ అయితే కట్ చేస్తున్నానండి. ఇంకా ఫస్ట్ అయితే నేను మా బాబాయ్కి అయితే పెట్టేశానండి. ఈ కేకు ఇవన్నీ కట్ చేస్తుంటే నాకైతే చిన్నప్పుడు మెమరీస్ అయితే గుర్తొస్తున్నాయండి. అప్పుడు కట్ చేసేవాళ్ళం, కానీ ఇప్పుడు మ్యారేజ్ అయిపోయిన తర్వాత, పిల్లోళ్ళు అయిపోయిన తర్వాత కట్ చేయాలంటే అదోలా ఉంటుంది. ఇంకైతే మా బాబాయ్కి అయితే పెట్టేశానండి. మా బాబాయ్ పెట్టిన తర్వాత అయితే మా డాడీకి అయితే పెట్టేశాను. ఇంకా ఆశీర్వాదం అయితే నేను మార్నింగే తీసుకునేసానండి. నార్మల్గా మామూలుగా ఫస్ట్ అయితే తీసుకునేసాను, మార్నింగ్ మార్నింగే తీసుకునేస్తాను. ఇంకా మా ఆయన అయితే నాకు గిఫ్ట్, సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ప్లాన్ చేశారంట. ఇంకా సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ఇచ్చేశారు. నేనైతే ఈ గిఫ్ట్ అయితే ఫ్రేమ్ అనే అనుకున్నాను, కానీ ఏం ఫోటో ఉందైతే నాకు తెలీదు, నాకైతే చెప్పలేదు కూడా దీని గురించి. ఇంకా ఏం తెచ్చారా అని అయితే నేను ఆలోచిస్తున్నాను. ఇంకా ఓపెన్ చేసి చూసేంతవరకు అయితే నాకు ఈ ఫోటో ఉందని వస్తే అస్సలు తెలీదండి. మీరు కూడా చూడండి, ఎండింగ్ వరకు స్కిప్ చేయొద్దండి. నాకైతే చాలా మెమరబుల్ గిఫ్ట్ అంటే ఇదేనండి. అంటే ఇదైతే గుర్తుండిపోతుంది, అంత బాగుంది. నేను ఎప్పటి నుంచినో అడుగుతున్నాను ఈ ఫోటోని ఫ్రేమ్ కట్టించుకోవాలనేసి. ఇంకా అదైతే నాకు బర్త్డే గిఫ్ట్గా సర్ప్రైజ్గా అయితే ఇచ్చేశారు. చాలా అంటే చాలా బాగుంది. నేనైతే చాలా హ్యాపీ. ఇంకా నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు అది ఇస్తారనేసి. నేను వేరే వెండి ఏదైనా ఇస్తారు, లేకుంటే గోల్డ్ ఏదైనా ఇస్తారు అనుకున్నాను. కాకపోతే ఇలాంటిది ఇచ్చారండి. నేనైతే గోల్డ్ ఇంకా వెండి కంటే ఇదైతే నాకు చాలా నచ్చింది. అంటే నేను ఎప్పటి నుంచినో అనుకుంటున్నాను కదా ఇలా. Thank you so much Bujji for giving wonderful gifted to me. ఇదైతే మా మ్యారేజ్ ఆల్బమ్ అండి. అంటే మ్యారేజ్ ఫోటో, తాళిబొట్టు కడతారు కదా, ఆ ఫోటోనైతే ఫ్రేమ్ కట్టించారు. చాలా బాగుంది. నేను చాలా రోజుల నుండి చెప్తున్నాను కదా, ఈరోజు అయితే ఇచ్చేశారు. ఫైనల్లీ ఫోటో అయితే ఇలా వచ్చేసిందండి. చాలా బాగుంది కదా. మీరు కూడా బ్లెస్ చేయండి, నాకైతే విష్ చేయండి బర్త్డేకి. ఇంకా మా అమ్మకైతే కేక్ పెట్టేశానండి. ఇంకా మా అమ్మ కూడా నాకు పెట్టేసింది కేకు. ఇంకా మా ఆయన కూడా తినిపించేశాను. ఇంకా మా ఆయన కూడా నాకు తినిపించేశారండి. మా చెల్లి అయితే నాకు కేక్ పూద్దామని చెప్పేసి అయితే ప్రిపేర్ అయింది. ఇంకా నా చెల్లి, ఇంకా చిన్న చెల్లి అయితే ఇద్దరు ప్రిపేర్ అయ్యేస్తున్నారు. నాకు పూయడానికి వస్తుంటే వద్దు అని చెప్తున్నాను వీడియో కోసము. ఇంకా వీడియో తీసుకోవాలి పూజ, వద్దు అని చెప్పేసి అయితే చెప్తున్నాను. సరే అని చెప్పేసి అమ్మాయి వెళ్ళిపోయింది. కానీ మా చిన్న చెల్లి మాత్రం అస్సలు వినలేదండి. లాస్ట్కి అయితే పూసేసింది. వద్దు వద్దు అని చెప్తున్నా కూడా పూసేసింది. ఆ అమ్మాయికి అయితే వీడియోస్లో ఎక్కువ రావడం అయితే ఇష్టం ఉండదు, అంటే కొంచెం సిగ్గుంటుంది అనే. నాకు కూడా అసలు ఆ వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఇలాంటివన్నీ మామూలుగా తీసుకునేదాన్ని కాదు. కాకపోతే ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి అయితే నాకు ఆ ఫియర్ అంతా పోయింది. సిగ్గు కానీ ఇంకా భయం కానీ ఇలాంటివన్నీ పోయింది. కాకపోతే ఇంకొంచెం ఉందండి. ఇంకా నా చిన్న తమ్ముడికి అయితే పెట్టేస్తున్నాను.
ఇంకా నా చిన్న తమ్ముడు అయితే నార్మల్గా దేందులోకైతే దూరడు, అంటే నార్మల్గా దేంతోకి రాడు. కాకపోతే నేనని చెప్తే మాత్రం ఖచ్చితంగా ఏదంతోకన్నా వస్తారు. ఇంకా మా పెద్ద తమ్ముడు అండి, మా పెద్ద తమ్ముడు కూడా కేక్ పెట్టాడు. ఇంకా నేను పెట్టేశానండి. ఇంకా నాకు కేక్ అయితే పూసేశారు కదా నా చెల్లెళ్ళు. ఇంకా మా ఆయన అయితే నాకు పూసారని చెప్పేసి అయితే వాళ్ళకి పూసారు. ఇంకా మా పూజ మా సారా అయితే పూసుకున్నారు వాళ్ళిద్దరూను. ఇంకా మా సారాకైతే ఆ అమ్మాయిని ఇంటి దగ్గర వదిలిపెట్టేసి రావడానికైతే నా తమ్ముడైతే వెళ్ళిపోతున్నారు. ఇంకా వాళ్ళ ఫేస్లో అసలు చూపిరండి, వాళ్ళకైతే చాలా సిగ్గు. ఇంకా నేనంటే నాకంటే ఎక్కువ వాళ్ళు సిగ్గుతో. ఇలా గలాటా చేసేసరికి, గోల్ చేసేసరికి సౌండ్స్కి చింటూ బిట్టు ఇద్దరూ లేచేశారు. నేనైతే చింటూని ఎత్తుకున్నాను, ఇంకా బిట్టునైతే మా డాడీ ఎత్తుకున్నారండి. ఇద్దరూ లేచేశారు. ఇంకా వీళ్ళు పడుకునేసరికి మాకు ఇంకా 12, 12:30 ఆ మధ్య అయిపోతుంది ఖచ్చితంగా. ఇంకా వీళ్ళు పడుకోబెట్టేసి అయితే నేను పడుకోవాలి. నాకైతే వర్షం రాకుండా ఉండింటే బాగుండు అనిపించింది. పిల్లలు కూడా వచ్చేది. నాకైతే వాళ్ళ మీదే ఉంది థాట్ అంతా. ఇంకా లాస్ట్ ఫైనల్గా అయితే మా పిన్నికి అయితే పెట్టేశానండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ. Don't forget subscribe.